Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలూరు ప్రేమలో మీరందరూ నూతనమైన వాగ్దానాన్ని పెందల కాడ లేచి చూస్తూ ఆనందిస్తూ సంతోషిస్తున్నట్టు ప్రతి కుటుంబానికి ఆ దేవుని ఆశీర్వాదాలు ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యం ఉండాలని నేనెంతో ప్రభునామమును బతిమలాడుకుంటూ ప్రార్థిస్తున్నాను. ప్రార్థించటంలో ప్రభు యొక్క అద్భుతములు ఆశ్చర్యకరములు మన మధ్యలో దిగివచ్చును కదా. అయితే దేవుడు అంటున్నాడు, ఈరోజు మన మధ్యలో ఒక వాగ్దానం ఇచ్చి ఒక కుటుంబము దుఃఖించున్నప్పుడు దాన్ని ఆదరించాలని ఆశీర్వదించాలని ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథము 45వ అధ్యాయం 2వ వచనం. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవుడు నిన్ను నిత్యము ఆశీర్వదించును. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక వారము కాదండి, నిత్యము ఈ లోకములో నువ్వు నేను బ్రతికున్న దినములో ఆయన ఆశీర్వదించి కాపాడాలని మన తండ్రి మనకు తోడుగా ఉంటున్న మాటలు చెప్తున్నాడు. నిత్యము ఆశీర్వదించాలి. నీ కుటుంబంలో ఆశీర్వాదం లేదా? దీవెన లేవా? చింతలో ఉన్నావా? చింత యావత్తు నా పైన ఉంచమని చెప్పినాడు. సమస్త భారమును నా మీద వేయమని చెప్పిన తండ్రి అంటున్నాడు. ఈరోజు జకరయ్య కుటుంబం పైన ఎంత ఆయనకు ఒక ప్రేమ కలిగి ఉన్నాడో, ఈరోజు ప్రతి కుటుంబం పైన ఒక ప్రేమ కలిగి వారందరికీ నిత్యము నిన్ను నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. అయితే హృదయమును తన తట్టు తిప్పి తనకేను ప్రియమైన కుమారుడుగా కుమార్తెగా నువ్వు ఉండాలని నీ దేవుని ఆలోచనే కదా. ఆ విధంగా ఉండాలంటే ఆయన చిత్తములో, ఆయన కృపలో, ఆయన మహిమలో, ఆయన వెలుగును వెలిగించుకుంటూ చీకటి శక్తులు లయం చేసుకుంటూ దేవుని నామములను ఉండాలని దేవుడు నిన్ను నిత్యమును ఆశీర్వదిస్తా అంటున్నాడు. రా అంటున్నాడు, నా దగ్గరికి రమ్మంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఆయన సన్నిధిలోని ఎప్పుడు నువ్వు ఉన్నట్లయితే, ఆయనను ఎప్పుడు నిత్యము మోకరించి ప్రార్థించే బిడ్డగున్నట్లయితే, నేను అంటున్నాడు నిన్ను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ, కుమార్తె, కుమారుడా. ఎన్నో సంవత్సరాల నుంచి అనారోగ్యంలో పడి ఉన్నావా? స్వస్థపరిచి నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు కృప చూపిస్తున్నాను. అయితే నువ్వు అనుకోవచ్చు, ప్రభువా నన్ను అందరు చేయి వదిలేచ్చినారు, ఇంకెవరున్నారు అనుకుంటున్నావేమో. కాదు, కానీ నేను నిన్ను నిత్యము ఆశీర్వదిస్తుంటున్నాడు. ఈరోజు భూమి మీద కోట్లు కోట్లు ఉన్నట్టు వాడు కూడా నేను నిత్యము నిన్ను సాక్తానని చెప్పేవాడు ఎవరు లేరండి. కన్న బిడ్డ కూడా చెప్పడు. కాదు కుదంటే చూస్తాములు అంటారు. అయితే ఇక్కడ ఏనంటున్నాడు, నేను నిత్యము ఆశీర్వదించానంటే నీకు ఆహారం ఉంది కానీ వస్త్రం ఉంది కానీ ప్రతి విషయంలో నిన్ను నేను ఆశీర్వదిస్తానని చెప్పినట్టుగానే ఇక్కడ వాగ్దానం మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు, మరి ఒక మాట అంటున్నాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పిను, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగు చేయును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుచున్నాడు, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగు చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. అంతే ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు, తన రెక్కల కింద నిన్ను కప్పుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఆ తండ్రి ఈరోజు మాట్లాడుచున్నాడంటే ఈరోజు నువ్వు నిత్యము నువ్వు ఆయన స్తుతించాలి. నిన్ను నిత్యము ఆశీర్వదించే దేవుని నిన్ను నిత్యం స్తుతించటానికి, నీ హృదయమును ఆయనకు సమర్పించుకునటానికి వెనక్కి తీకు, ముందుకే కొనసాగుకో. కొనసాగినట్టు ఉంటే ఆ దేవుడు నీలోని అద్భుతములు ఆశ్చర్యకరం చేయగలడు. లోకమును తట్టు చూడకు, వెనక్కి చూడకు, దేవుని తట్టు చూడాలి. ఆకాశము తట్టు మీ చేతులెత్తి కన్నులు వెత్తి ప్రభునే చూడాలి, కానీ లోకమును చూడకూడదు. ఎందుకంటే నిత్యము నిన్ను ఆశీర్వదించని చెప్పిన గొప్ప దేవుని పట్ల ఒక ఆశ కలిగి జీవించాలి. అంతే మన బాధ్యత. కాబట్టి మనము ఔనమ్మకంగా దేవునిలో ఉండాలంటే చాలా కష్టం. నమ్మకంగా దేవునితో మనం కలిసి ఉందామా? దేవునికి స్తోత్రం. ఈ విధంగా ఉంటున్నట్లయితే ఆయన మరొక మాట అంటున్నాడు, ఆశీర్వాదం నొందిన నా కుటుంబమా, నిత్యము నిన్ను ఆశీర్వదించదును. ఆశీర్వాదం పొందుకున్నట్టు నా కుటుంబమా, నిత్యము నిన్ను ఏం చేద్దును? ఆశీర్వదించదును. నోవా కుటుంబము ఆయన నమ్ముకొని ఆయన చెప్పిన మాటలు ఉంటుంది కదా, ఆ కుటుంబాన్ని నిత్యమును ఆశీర్వదించని చెప్పిన మాట ప్రకారమే ఈరోజు నీ కుటుంబము నా కుటుంబమును కూడా నిత్యమును ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం పొందుకున్నట్టు వారము మళ్ళీ పాపములో పడిపోకూడదు, మళ్ళీ పాపపు జీవితంలో జీవించకూడదు. నిత్యము ఆయన తట్టు మన కన్నులెత్తి మన చేతులెత్తి ఆయన్నే ప్రార్థిస్తూ ఆయన్నే ఘనపరుస్తూ ఆయన్నే మహిమపరుచుకుంటూ ఉండాలని మన ప్రభు చెబుతున్నాడు కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనము ఆయన నామములో ఉన్నట్లయితే ఆయన నిత్యం మన కుటుంబాన్ని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. చివరి మాట కూడా మరొక మాట మన ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. ఆయన అంటున్నాడు, యెహోవా కనికరం గల దేవుడు గనక నిన్ను చెయ్యి వదలడు. యెహోవా కనికరము గల దేవుడు గనక ఆయన నిన్ను చెయ్యి వదలడు. లోకములో మనుషులు ఎంత ప్రేమించినా వారు మధ్యలో వచ్చినట్టు వారు కాబట్టి మధ్యలోనే నిన్ను వదిలివేచునేమో, కానీ ఆయన కనికరము గల దేవుడు కాబట్టి నిత్యము నిన్ను ఆశీర్వదించని చెప్పిన దేవుడు ఆయన నిన్ను చెయ్యి వదలడు అని చెబుతున్నాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా చెయ్యి వదలకుండా కాపాడుతని, కింద పడినా కూడా ఆయన లేవనెత్తగల దేవుడు కాబట్టి ఆయనలో కనికరం ఉన్నది, ఆయనలో దయ ఉన్నది, ఆయనలో ప్రేమ ఉన్నది. ఆయన రక్తముతో కార్చి మనలను కొన్న తండ్రి, తన స్వయరక్తముతో మనలందరినీ ప్రేమించిన వాడు కాబట్టి ఆయన సొత్తుగా మనం ఉండి ఆయన్ను ప్రేమించినట్లయితే నీ చెయ్యి నీ దేవుడు వదలను అని చెబుతున్నాడే కాదా. ప్రేమైన సహోదరులారా, ఈ విధమైన మన తండ్రితో సావాసము చేయటం వలన మనకి ఏమీ అవమానం లేదండి. ఆయన నామములోనే ఉండి ఆయన చిత్తములో నుండి మనం బ్రతుకుదాం. శ్రమల యందును, బాధలందును, అవమానములందును, నింద వచ్చినా కూడా ఆయన మన చేయిని వదలన్నప్పుడు ఆయన చేయి మనం పట్టుకొని బ్రతుకుదామా? మన ప్రభు చెప్తున్న మాటలు బట్టి ఈరోజు అంటున్నాడు, మరి ఒక మాట అంటున్నాడు, దుష్టుల చేతుల నుండి నిన్ను విడిపించెదను, బలవంతకారుల చేతుల నుండి నిన్ను విమోచించెదను, దుష్టుల చేతులను విడిపించెదను, బలవంతకారి చేతుల నుంచి కూడా విమోచించెదను. దేవునికి స్తోత్రం. మన తండ్రి మనల్ని ఈ విధంగా చెబుతున్న మాటలు బట్టి ఈరోజు కలువరి ప్రేమలో మీరందరూ కూడా ఆయన మరి మాటలు వింటున్న బిడ్డలారా షేర్ చేసి అనేక మందికి మంచి శాంతి సమాధానం కలగటానికి ప్రతి కుటుంబానికి వాక్యములు అందించమని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నా. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి యేసయ్యా, మీ చిత్తములో మీ కృపలో తండ్రి నిత్యములో మమ్మల్ని ప్రేమిస్తా అంటున్నావు, నీ రెక్కల కింద మమ్మల్ని దాస్తా అంటున్నావు, దుష్టుల చేతుల నుంచి మమ్మల్ని విడిపించి విమోచించబడి చేస్తున్నట్టు చెప్తున్న గొప్ప మాటలను బట్టి స్తోత్రనైనా. నీ చేతుని నేను విడవనని చెప్పిన గొప్ప దేవుడ స్తోత్రం. ఈ సమయంలో తండ్రి మమ్మల్ని ఆశీర్వదించి దీవించినందుకు నీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.